మేము మొన్న నువ్వు వచ్చినప్పుడు చూడలే, మేము పనుల కన్నా పడి ఉన్నాం, నువ్వే వచ్చినావు.
అందుకే తల్లి నువ్వు రాండి, మీరు నేరుగా రాండి. సాయం చేస్తా, మీకు అందరికీ సాయం చేస్తా. ఈసారికి మనకు కాదు, నా కోసం కాదు కదా ఇప్పుడు ఓటు అడిగేది, మీకోసమే. నేను నిలవలే కదా తల్లి, చెప్పండి. మీకోసమే అడుగుతాను.
అదేలయ్యా, నువ్వు ఎటు చెప్తే కానీ
ఎందుకంటే చంద్రబాబు పాలన వస్తే మీకు అందరికి న్యాయం జరుగుతుంది. ఇన్ని పథకాలు వస్తాయి మన ఆడవాళ్లకు.
గొర్రె పిల్ల వదిలి.
మీరు అందుకు రాండి ఈసారికి. ఈరోజు 13 అయిపోతుంది. రేపు నెల 4వ తేదీకి మన ప్రభుత్వం మీకు తెలిసిపోతుంది. టీవీలో చూస్తాను, తెలుగుదేశం ప్రభుత్వమే వస్తుంది. 100కి 100 భాగాలు తెలుగుదేశమే గెలుస్తుంది.
నేను అడుగుదామనే వచ్చినయ్యా,
నువ్వు రామ్మా, నువ్వు తుడుకొని నువ్వు అడిగినావు నాకు గుర్తుంది. ఇంక నువ్వు ఎప్పుడైనా రా తుడుకొని మీ ఆయన.
ఆయనకి పక్క అందరికీ తెలుసు, ఆయనకు బాగలేంది. కూర్చుంటే లేలేడు, లేస్తే లేలేడు.
మా మీరు భయపడద్దు, నేరుగా నా ఇంటికి రాండి, నేను చెప్తాను. ఉపయోగపడేది తెలుగుదేశం ప్రభుత్వం. మన బిడ్డలకు కానీ, మనకు కానీ, చదువుకునే దానికి కానీ, ముసలోళ్ళకు హాస్పిటల్ పోవాలి కానీ, దేనికైనా మనకు తెలుగుదేశం ప్రభుత్వం ఆదుకుంటుంది. మీకు ఏం ఇబ్బంది లేదన్న వస్తే నాకు రామాపురంలో ఇంటికాడికి.
సార్ మాకు ఇద్దరు బిడ్డలు సార్, ఏం మాకు కొడుకు పెళ్లి చేసాం సార్.
6,000 6,000 వస్తుంది. పెన్షన్ వచ్చాలేమ్మా, వాళ్ళకు కూడా పెన్షన్ పెట్టించాంలే,
మాకు లేదు, పక్కన ఇండ్లు కావాలి సార్ మాకు.
పెరుగుతాదిలే పెన్షన్, అది ఇంకా ఎక్కువ
అన్ని ఒక్క మా 4వ తేదీ ఎన్ని రోజులు ఉంది ఇంకా? మీరు 13 ఓటేస్తారు.
నెల కూడా లేదు.
ఎంచేది ఎన్నో తేదీ?
4.
రేపు నెల 4వ తేదీ. రేపు నెల 4వ తేదీ. ఎన్ని రోజులు ఉంది? 4 నెలలు కూడా లేదు. మన ప్రభుత్వం వస్తుంది. ప్రభుత్వం వచ్చిన వెంటనే ఇట్లాంటివన్నీ మనం మొదట 6 నెలల లోపలనే అన్ని చేసుకున్నాం. 6 నెలల లోపలనే మనం చేసుకున్నాం అన్ని. మీరు ఇంక ఎక్కువ రోజులు కూడా టైం లేదు మీకు. రేపు మనం మన్నాడు 13వ తేదీ ఓటేసేస్తాం, 4వ తేదీ ఎంచుతారు, అయిపోతుంది. గవర్నమెంట్ మన గవర్నమెంట్ వస్తుంది. మళ్ళీ 6 నెలల లోపల ఇట్లా స్కీములు అన్ని అమలు అయిపోతాయి, మనం పెట్టుకున్నాం. మీకు 6 నెలలు భయం ముసలి గుర్తు తెలియదు, ఆయన తెలియదు నాయనా నేను తొడకపోయి ఓటు వేస్తానని మీ ఇంట్లో వాళ్ళు పోయి తొడుకొని పోయి ఓటు వేయించు.
భయపడాల్సిన అవసరం
అట్లా కూడా ఈసారికి పెట్టారు. మీరు ఎవరు భయపడద్దు, నేరుగా ఇంటికాడికి రండి. మీరు అంగట్లో సరుకులు కొనుక్కోపోతాను కదా రామాపురం వస్తే, నా ఇంట్లో అన్నా కదా సూపర్ మార్కెట్, కొత్త సూపర్ మార్కెట్ లో తక్కువ రేటుకు వస్తున్నారు కదా, సూపర్ మార్కెట్ పక్కనే కదా, ఇంకా మీకేం ఇబ్బంది? రేట్లు తక్కువ దానికి వచ్చి కొనుక్కుంటా అన్నారు. మీరు నా ఇంటికి, ఆ ఇంటి పక్కనే గేటు. ఏమ్మా మీరేం భయపడద్దు, వాళ్ళకి చెప్పండి వచ్చా మీకేనా అంటున్నాడు. ఏం భయపడాల్సిన పనిలే, ఎవరికి భయపడాల్సిన పనిలే. లోపల మేము ఓటేసేది. మళ్ళా అయిపోయినా కూడా అడిగితే మీకే వేసామంటానండి ఇద్దరికి. మీకు తెలియక అయితే ఇప్పుడు కాలంలో అన్ని తెలుసు.
ఆయన అటు కూర్చుంటే లేలేడు, లేస్తే లేలేడు, మటన్ కాడికి నడుతున్నాడు. అట్లా ఏమున్నది అడగండి.
ఈసారి చేపిస్తామ్మా, నువ్వు ఈ మాట అడిగినావు కదా ఎలక్షన్.
పెట్టుకోవాలి, అందరినీ మర్చిపోకూడదు.
మీరమ్మా నేను గుర్తు పెట్టుకుంటా, మీరు రాండి, రామాపురంలో రావాలి.